Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సాంకేతిక పరిజ్ఞానంపై తనకున్న పట్టు, విజన్ గురించి తరచూ మాట్లాడుతూ ఉంటారు. గతంలో హైదరాబాద్ అభివృద్ధి, IT విప్లవం తన ఘనతగా చెప్పుకునే ఆయన ఇప్పుడు మరోసారి టెక్నాలజీ అంశంపై చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడకంపై ఆయన చేసిన ఒక వ్యాఖ్య నెటిజన్లకు విమర్శనాస్త్రాలు సంధించే అవకాశం ఇచ్చింది. తాజాగా చాట్ జీపీటీ వంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడకంపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు నెటిజన్ల దృష్టిని ఆకర్షించాయి. ప్రపంచంలో తెలుగు వాళ్ళు చాట్ జీపీటీ అత్యధికంగా వాడుతున్నందుకు నేను గర్వపడుతున్నాను అని ఆయన ఒక సందర్భంలో పేర్కొన్నారు. తన సమావేశంలో టెక్నాలజీ గురించి మాట్లాడడం తప్పనిసరి అని, టెక్నాలజీ గురించి మాట్లాడకపోతే నా మీటింగ్ కంప్లీట్ కాదు అని కూడా అన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు అనేక కీలక ఘట్టాల క్రెడిట్ను తన ఖాతాలో వేసుకున్నారు. హైదరాబాద్ను కట్టింది నేనే, హైదరాబాద్లో ఐటీని తెచ్చింది నేనే, మైక్రోసాఫ్ట్లో చేరమని సత్యనాదెళ్లను పంపింది నేనే వంటి వ్యాఖ్యలు అప్పట్లో సంచలనం సృష్టించాయి. అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో తన పాత్రను ప్రముఖంగా చెప్పుకోవడం ఆయన శైలి. ఈ నేపథ్యంలో చాట్ జీపీటీ వాడకంపై ఆయన తాజా వ్యాఖ్యలు మరోసారి నెటిజన్లను విమర్శనాస్త్రాలు సంధించే అవకాశం కల్పించాయి. అన్ని నువ్వే తయారు చేసావా బాబు, చాట్ జీపీటీ కూడా నువ్వే కనిపెట్టావా, ప్రపంచంలో ఏది జరిగినా క్రెడిట్ మీకేనా అంటూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో విపరీతంగా ఎద్దేవా చేస్తున్నారు. ఆయన మాట్లాడే విధానంపై, క్రెడిట్ తీసుకోవడంపై మీమ్స్, ట్రోల్స్ వెల్లువెత్తుతున్నాయి. బాబు మళ్లీ వేశాడు, చాట్ జీపీటీ బాబు వంటి హ్యాష్ ట్యాగ్లు వైరల్ అవుతున్నాయి. సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన కల్పించడం మంచిదే అయినా దానిని వ్యక్తుల ఘనతగా చిత్రీకరించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చంద్రబాబు వ్యాఖ్యలు మరోసారి ఆయన క్రెడిట్ పాలిటిక్స్ ను తెరపైకి తెచ్చాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా ఆయన వ్యాఖ్యలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి.
నేను ఎప్పుడొచ్చినా టెక్నాలజీ గురించి మాట్లాడుతూ ఉంటాను. టెక్నాలజీ మాట్లాడకపోతే నా మీటింగ్ కూడా కంప్లీట్ కాదు. ఎందుకంటే మీలో అవేర్నెస్ రావాలి. దానికి నేను గర్వంగా చెప్పగలుగుతున్నా. ఈరోజు చాట్ జీపీటీ ఎక్కువ వాడే వాళ్ళు ఎవరున్నారంటే ఇండియన్స్, అందులో ఎక్కువ ఎవరున్నారంటే తెలుగు వాళ్ళు ఉన్నారు. దీనికి గర్వపడుతున్నానని చెప్పి మళ్ళీ తెలియజేస్తున్నా. ఏఐ కూడా అడాప్ట్ చేసుకుంటున్నాం.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.